తెలంగాణ కేబినెట్ భేటీలో సంచలన నిర్ణయాలు తీసుకున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలకైతే కేబినెట్ ఆమోదం కూడా తెలియజేసింది. వాహన రిజిస్ట్రేషన్ టీఎస్ నుంచి టీజీగా మార్పు చెందింది. అండ్ రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహంలో మార్పులతో పాటు జయ జయ హే తెలంగాణ గీతాన్నైతే తెలంగాణ రాష్ట్ర గీతంగా రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలియజేసింది. అయితే గతంలో తెలంగాణ తల్లి విగ్రహం తలపై కిరీటం, ఒక చేతిలో జొన్న మొక్క కంకులు పట్టుకుని మరో చేతిలో బతుకమ్మను పట్టుకుని ఉంటుంది. మనందరికీ తెలిసిందే, ఆ విగ్రహాన్ని మనమందరం చూస్తూనే వస్తూ ఉన్నాం. అయితే తెలంగాణలోని హైదరాబాద్లో డిసెంబర్ రెండు వేల పదిహేడులో జరిగిన మొదటి ప్రపంచ తెలుగు మహాసభలకు నివాళిగా పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం శిల్పకళా విభాగం ద్వారా తెలంగాణ తల్లి విగ్రహాన్ని అయితే రూపొందించారు. అయితే విగ్రహం మార్పులు చేయాలని గతంలో కాంగ్రెస్ కూడా చాలాసార్లు డిమాండ్ చేసిన పరిస్థితి. తెలంగాణ తల్లి అస్తిత్వపు చిహ్నాల పేరుతో గాంధీ భవన్లో కొత్త తెలంగాణ తల్లి విగ్రహాన్ని గతంలోనే రూపొందించింది. అండ్ తెలంగాణ తల్లి విగ్రహం ఇలాగే ఉండబోతోంది ఫ్యూచర్లో అనే ఒక మెసేజ్ గతంలోనే కాంగ్రెస్ పార్టీ పంపించింది. సో కాంగ్రెస్ నెలకొల్పిన విగ్రహం చేతిలో చెరుకుగడ, మొక్కజొన్న కంకులు ఉంటాయి. సో పల్లెదనం అండ్ అమ్మలోని కమ్మదనం కలగలిపిన రూపంలో మన తెలంగాణ తల్లిని కొలుద్దాము అంటూ గతంలో కాంగ్రెస్ నేతలు పిలుపునిచ్చిన పరిస్థితి మనం చూసాం. సో సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న ఈ నిర్ణయాల వెనుక ప్రస్తుతం ఒక ఆసక్తికర చర్చ అయితే జరుగుతోంది. ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్న వారు కొందరైతే మరికొందరు పెదవి విరుస్తున్నారు, ఎందుకు ఈ చేంజెస్ అంటూ. ఈ నేపథ్యంలోనే కేబినెట్ నిర్ణయాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ట్విట్టర్ వేదికగా ఆయన స్పందించారు. జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర అధికారిక గీతంగా ప్రకటించడం వెనుక ఆయన కారణాన్ని, అంటే రీజన్స్ని వెల్లడించే ప్రయత్నం చేశారు. ఒక జాతి అస్తిత్వానికి చిరునామా ఆ జాతి భాష అండ్ సాంస్కృతిక వారసత్వమే కాబట్టి ఆ వారసత్వాన్ని సమున్నతంగా నిలబెట్టాలన్న సదుద్దేశంతోనే, ఒక మంచి ఉద్దేశంతోనే జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్ర అధికారిక గీతంగా ప్రకటించామంటూ ఆయన చెప్పుకొచ్చిన పరిస్థితి. అండ్ తెలంగాణ తల్లి విగ్రహం విషయంలోనూ రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. సగటు తెలంగాణ ఆడబిడ్డ రూపురేఖలే తెలంగాణ తల్లి విగ్రహానికి ప్రతిరూపంగా ఉండబోతున్నాయి అంటూ రాచరిక పోకళ్లు లేని చిహ్నమే రాష్ట్ర అధికారిక చిహ్నంగా ఉండబోతుంది అంటూ ఆయన చెప్పుకొచ్చినటువంటి పరిస్థితి. సో ఉద్యమ సమయంలో ప్రజలు ఏదైతే నినాదాన్ని అందుకున్నారో, అంటే టీజీ అక్షరాలే ఇక వాహన రిజిస్ట్రేషన్లో ఉండబోతున్నాయి అంటూ కూడా ఆయన స్పష్టం చేసిన సిచ్యువేషన్. ఈ మార్పులు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్ష అని, ఆ ఆకాంక్షను నెరవేరుస్తూ రాష్ట్ర కేబినెట్లో నిర్ణయం తీసుకున్నామంటూ ఆయన చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. సో ఎవరు ఏమనుకున్నా సరే కొన్ని సంచలన నిర్ణయాలు అయితే తీసుకుంటూ వస్తున్నారు. సో ఒక్కసారి నిన్న క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయాల తర్వాత ఆయన పర్సనల్గా ఆయన ట్విట్టర్ ద్వారా అసలు ఎందుకు ఈ నిర్ణయాలు తీసుకున్నాము అంటూ చెప్పే ప్రయత్నం చేశారు. అన్నిటికీ ఒక్కొక్క రీజన్ ఎందుకు అన్నటువంటి దాన్ని పూర్తిగా ఆయన ట్విట్టర్ ద్వారా షేర్ చేసుకున్నటువంటి పరిస్థితి. సో ట్విట్టర్ చూసిన తర్వాత కూడా మరి రేవంత్ రెడ్డి అభిప్రాయాన్ని చూసిన తర్వాత కూడా ఎవరైనా స్పందిస్తారా, మరి ఇంకేమన్నా అబ్జెక్షన్స్ are reactions రాబోతున్నాయా అనేది చూడాల్సిందే. సో నిన్న క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయాలు పూర్తిగా అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి కాబట్టి అందులో చర్చించే అవకాశం కనిపిస్తోంది. సో వీట